పండు రాధ వాళ్ళైతే హాస్పిటల్లో ఉంటారు. ఇంతలో శ్యామ్ అయితే వాళ్ళ కోసం అని చెప్పి క్యారేజ్ తీసుకొని వస్తాడు. రాధ మీరు తినండి అని చెప్పి శ్యామ్ అంటాడు. ఏం శ్యామ్ సార్ మీరు కూడా భోజనం చేద్దురు రండి అంటే, లేదు రాధ ఇందాకలే టిఫిన్ చేశాను కదా నాకు ఆకలిగా లేదు మీరు తినండి అని చెప్పి పండు పండు దగ్గర శ్యామ్ కూర్చుంటాడు. ఇక మధుర ధనంజయ్ రాధ వాళ్ళైతే వడ్డించుకొని అలా తింటూ ఉంటారు. అలా తింటూ ఉండగా ఇంతలో శ్యామ్ అయితే రాధ ఎలాగైనా సరే నీకు నిజం చెప్పేయాలి. ఆ రుక్మిణి వచ్చి ఏం చేసిందంటే నేను ఇంకొకసారి ఈ హాస్పిటల్కి పండుని చూడడానికి వస్తాను, అప్పుడు కానీ నాకు ఇలాంటి అవమానం జరిగిందనుకో రాధతో నేను జరిగిన విషయం అంతా చెప్పేస్తాను, తర్వాత నీ ఇష్టం అని చెప్పి రుక్మిణి వార్నింగ్ ఇస్తుంది. అది విని శ్యామ్ అయితే రాధ నీతో కొంచెం మాట్లాడాలి బయటకు వస్తావా అని చెప్పి శ్యామ్ రాధని బయటకు తీసుకుని వెళ్తాడు. ఇక రాధ బయటకు వెళ్తుంది. ఏంటి శ్యామ్ సార్ చెప్పండి అని చెప్పి రాధ అడుగుతూ ఉంటుంది. ఇక దానికి శ్యామ్ అయితే ఇలా రుక్మిణిని పెళ్లి చేసుకున్నాను అని చెప్పడానికి తడబడుతూ ఉంటాడు. ఏంటి శ్యామ్ సార్ మిమ్మల్ని అడిగేది ఏదో చెప్పాలన్నారు కదా చెప్పండి అంటే శ్యామ్ కంగారు పడతాడు. If you like this video please subscribe.